హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. అల్లు అర్జున్ను తెలంగాణ రాష్ట్రంలో అరెస్ట్ చేయటం జరిగింది. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఆ మహిళ కుమారుడు గాయాల పాలయ్యాడు. ఇందుకు కారణంగా ముగ్గురిని అరెస్ట్ చేయటం జరిగింది. ఆ ముగ్గురులో అల్లు అర్జున్ను కూడా అరెస్ట్ చేయటం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకి అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు, chikkadapally పోలీసులు రావటం జరిగింది. అల్లు అర్జున్ను అరెస్ట్ చేస్తున్నాము అని డైరెక్ట్గా అల్లు అర్జున్కు చెప్పడం జరిగింది. అక్కడి నుండి chikkadapally పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ను తీసుకెళ్లటం జరిగింది. chikkadapally policestation నుండి మరి కాసేపట్లో గాంధీ ఆసుపత్రికి అల్లు అర్జున్ను తీసుకెళ్ళబోతున్నారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం మళ్ళీ చంచలగూడ జైలుకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకీ అల్లు అర్జున్కు బెయిల్ వస్తుందా రాదా? అల్లు అర్జున్ చేసిన నేరమేమి? చాలామంది సినీ cinema అభిమానులే కాకుండా సినీ పరిశ్రమలో కొన్ని వర్గాలు మరియు తెలంగాణలో ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ కూడా దీన్ని ఖండించడం జరిగింది. చాలామంది ఈ అరెస్ట్ను ఖండిస్తున్నారు. ఎందుకంటే చాలా సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. అందులో సినిమాలు రిలీజ్ అయినప్పుడు బ్యానర్లు కట్టేటప్పుడు కొంతమంది అకస్మాత్తుగా జరిగే ప్రమాదాలకు బ్యానర్లు కట్టేటప్పుడు కింద పడిపోయి చనిపోవటం, తొక్కిసలాట్లో చనిపోవటం ఇవి సాధారణంగా జరుగుతుంటాయి. కానీ ఎప్పుడూ లేని విధంగా అల్లు అర్జున్ పైన కేసు పెట్టి అల్లు అర్జున్ని ఒక cinema హీరోని అరెస్ట్ చేయటం ఇది చాలా మంచి పద్ధతి కాదు అని కేటీఆర్ గారు ఖండించడం జరిగింది. అలా అయితే హైడ్రా ఘటనలో ఇద్దరు చనిపోయారు, అలాంటప్పుడు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి కదా అని కేటీఆర్ గారు అనటం ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అల్లు అర్జున్ ఒక actor గా జాతీయ అవార్డు అందుకున్న నటుడు. ఈ మధ్య పుష్ప టూపై గత రెండు నెలలుగా కూడా చాలా వివాదాలు రేకెత్తినాయి. పవన్ కళ్యాణ్ ఎన్నో పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు కూటమి పార్టీ అభిమానులు కూడా చాలామంది ఈ అల్లు అర్జున్ సినిమాను అడ్డుకోవాలని ప్రయత్నించిన మాట నిజం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ సినిమాను అడ్డుకుంటారు అని చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు తీరా cinema రిలీజ్ అయ్యి సినిమాకు ఇంటర్నేషనల్ స్థాయిలో కలెక్షన్లు వస్తుండటం, అన్ని కలెక్షన్లు కూడా కొల్లగొట్టి దాదాపు వెయ్యి కోట్ల పైనే మొన్న రికార్డులన్నీ కొల్లగొట్టడం, తెలుగు cinema ఇండస్ట్రీనే కాకుండా దేశంలో మరియు ప్రపంచ దేశాల్లో అన్నిట్లో కూడా ఈ పుష్ప టూ cinema మొత్తం రికార్డులన్నీ బ్రేక్ చేయటం కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇలాంటి సందర్భంలో సంతోషంగా ఉండాల్సిన ఆ cinema నిర్మాతలు కానీ, cinema హీరో కానీ ఈ సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో జరిగిన ఘటనలో ఒక మహిళ చనిపోవటం, వాళ్ళ కుమారుడికి గాయాల పాలవటం, దానిపైన హీరో స్పందించాడు, నిర్మాతలు స్పందించారు. హీరో స్ప అల్లు అర్జున్ స్పందిస్తూ వాళ్ళ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు చెక్కు ప్ర ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ ఘటనను చాలా బాధాకరమైన ఘటనగా ఆయన చెప్పడం జరిగింది. అనుకోకుండా జరిగిన ఈ ఘటన పట్ల మేము చాలా విచారిస్తున్నాము అని చెప్పడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు మేము అండగా ఉంటాము, మేము ప్రాణాలనైతే తిరిగి ఇవ్వలేము కానీ ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ మేము అండగా ఉంటాము అని ఆయన స్పందించడం జరిగింది. కానీ chikkadapally పోలీస్ స్టేషన్లో ఆ police అధికారులు సిపి ఆనంద్ గారు ఇంతకు ముందే ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం మొగ ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ను కూడా అరెస్ట్ చేశాము, కోర్టు ముందు సబ్మిట్ చేస్తాము అని ఆయన సిపి ఆనంద్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ బెయిల్ విషయంపై ఆ సినీ నిర్మాతలు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రయత్నిస్తున్నారు. లంచ్ మోషన్ పిటిషన్ తర్వాత రెండు ముప్పైకి కేసు విచారణ ఉంటుందేమో అని అంటున్నారు. కానీ హైకోర్టు మాత్రం సోమవారానికి ఈ కేసు వాయిదా వేయాలి వేస్తున్నాము, అంత మీరు ముందుగా పదిన్నరకే మీరు కేసు విషయంపై సబ్మిట్ చేయాలి కదా అని ఆ లాయర్లను ప అడిగినట్లు తెలుస్తున్నది. కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్ను ఈ వైద్య వైద్యం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఈ గాంధీ ఆసుపత్రికి తరలించిన తర్వాత ఏం జరుగుతుంది, పరిణామాలు ఎలా ఉంటాయి, అభిమానులైతే భారీగా chikkadapally పోలీస్ స్టేషన్కు మరియు చంచల్గూడ జై జైలు కూడా ఎక్కువ మంది వెళ్తున్నారు. వైద్య పరీక్షల తర్వాత chikkadapally పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారా లేకపోతే చంచల్గూడ జైలుకి తీసుకెళ్తారా అనేది ఇంకా అర్థం కాలేదు. సినీ నిర్మాతలు మరియు దిల్ రాజు కానీ వీళ్ళంతా కూడా cinema టీం డైరెక్టర్ వీళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. బన్నీని అరెస్ట్ చేయటం, అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం అయితే బాధాకరమైన విషయమే. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన కూడా బాధాకరమైన విషయమే. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, పరిణామాలు ఎలా చోటు చేసుకుంటాయి, బన్నీ అరెస్టుపై అభిమానులు రాను రాను ఈ చంచల్గూడ జైలుకి, chikkadapally పోలీస్ స్టేషన్కు ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళని కా ట్రా కంట్రోల్ చేయగలరా, అభిమానుల తాకిడికి ఏం జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది అనేది ఇంకా ముందు ముందు మనకు తెలియాలి. మొత్తం అప్డేట్స్ కూడా మీకు పూర్తిగా ఏం జరుగుతుందనేది మళ్ళీ ఈవినింగ్ కూడా ఒక వీడియో మీకు అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.